సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్లో జరిగిన ప్రధాన ఉత్సవంలో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ జాతీయ పతాకాన్ని ఎగురవేసి పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఈ వేడుకలకు హాజరయ్యారు. గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలనుద్దేశించి ప్రసంగిస్తూ తెలంగాణ రాష్ట్రాన్ని దేశానికే ఆదర్శంగా నిలిపేందుకు సమష్టిగా కృషి చేయాలని పిలుపునిచ్చారు. రాజ్యాంగ అత్యున్నత విలువలను నిలబెట్టే భవిష్యత్తుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పారు. రాష్ట్రంలో ఈ ఏడాది రికార్డు స్థాయిలో కోటి యాభై తొమ్మిది లక్షల టన్నుల ధాన్యం ఉత్పత్తి అయిందని చెప్పారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాది కాలంలోనే రైతులకు రుణమాఫీ, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, గృహజ్యోతి కింద రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటు, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్, సన్నవడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ వంటి సంక్షేమ పథకాలను ప్రారంభించిందని చెప్పారు. ప్రభుత్వం స్కిల్ డెవలప్మెంటుపై ప్రత్యేక శ్రద్ధ పెట్టిందని, ఉద్యోగాల భర్తీకి ప్రాధాన్యమిస్తోందని తెలిపారు. సంక్షేమ వసతి గృహాల్లో విద్యార్థులకు మెరుగైన పౌష్టికాహారాన్ని ప్రభుత్వం అందజేస్తోందని చెప్పారు.
That several key initiatives are being launched by the government on this occasion to enhance the quality of life for all sections of society. The government's efforts span multiple domains, including agriculture, welfare, food security and housing, ensuring that the progress reaches every citizen.